Hello guys, Indian team captain అయినటువంటి పవన్ కుమార్ షెరావత్ కొంతమంది సీనియర్ ప్లేయర్స్ పైన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. చాలా ఎమోషనల్ అయ్యాడు పవన్ కుమార్ షెరావత్. రీసెంట్గా తను ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ప్రో కబడ్డీ సీజన్ 4లో తనకు జరిగినటువంటి వేధింపుల పర్వం గురించి మొత్తం చిట్టా విప్పేశాడు Pawan Kumar Sherawat. Pro Kabaddi season 4లో బెంగళూరు బుల్స్ తరఫున తను ఆడినట్టుగా అండ్ అదేవిధంగా ఆ సమయంలో కొంతమంది సీనియర్ ప్లేయర్స్ తన్ని వేధించారంటూ ఒక సంచలన వ్యాఖ్య అయితే ఆయన చేయడం జరిగింది. ఇందుకే పవన్ ఏమన్నాడంటే, ప్రో కబడ్డీ సీజన్ 4లో నేను బెంగళూరు బుల్స్ తరఫున ఆడాను. ఆ సీజన్లో మా స్క్వాడ్లో చాలామంది సీనియర్ ప్లేయర్స్ ఉన్నారు. ఆ సీనియర్ ప్లేయర్స్లో ఒక ఐదుగురు మాత్రం నన్ను వేధించారు. ప్రతి విషయంలో కోచ్ సాబ్కి నా పైన కంప్లైంట్స్ ఇచ్చేవారు. అనవసరమైనటువంటి విషయాల్లో కూడా నన్ను ఇరికించి వేధించారు, మానసికంగా ఎంతో క్షోభకు గురి చేశారని చెప్పేసి పవన్ కుమార్ షెరావత్ చెప్పడం జరిగింది. అండ్ దీని తర్వాత నేను మానసికంగా ప్రిపేర్ అయింది ఏంటంటే, రేపు నేను సీనియర్ అయిన తర్వాత నా జూనియర్ ప్లేయర్స్తో ఇలా నడుచుకోకూడదని నేను ఒక పాఠంలా దీన్ని నేర్చుకున్నాను. అందుకే నా జూనియర్ ప్లేయర్స్కి ఎప్పుడు రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా జూనియర్నే అనేటువంటి ఒక మానసిక పరిస్థితి నాకుంటుంది అని చెప్పేసి పవన్ షెరావత్ అనడం జరిగింది. అండ్ ప్రో కబడ్డీ సీజన్ 5 తన గేమ్ని అంతటినీ కూడా మార్చిందని పవన్ కుమార్ షెరావత్ చెప్పాడు. మన్ప్రీత్ గారు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చేటువంటి కోచ్, మోటివేట్ చేసేటువంటి కోచ్. అలాంటి కోచ్ అండర్లో మేమందరం కూడా ఆడడం మా పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి పవన్ కుమార్ షెరావత్ చెప్పడం జరిగింది. సీజన్ 5లో గుజరాత్ జైంట్స్ తరఫున ఆడినటువంటి మ్యాక్సిమం ప్లేయర్స్ వాళ్ళ వాళ్ళ నేషనల్ టీమ్స్కి రిప్రజెంట్ చేశారు. అబోజా మిఘాని ఇరాన్ టీంకి ఆడితే సునీల్ కుమార్, పర్వేష్ భైన్స్వాల్, సచిన్ తన్వర్ అండ్ తను ఇండియన్ టీంకి రిప్రజెంట్ చేసినట్టుగా చెప్పుకొచ్చాడు పవన్ కుమార్ షెరావత్. ఆ సీజన్ వరకు మేము జూనియర్ ప్లేయర్సే, బట్ ఆ తర్వాత మన్ప్రీత్ గారు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్తో మా కెరియర్స్ మొత్తం మారిపోయాయని పవన్ కుమార్ షెరావత్ చెప్పడం జరిగింది. బట్ ప్రో కబడ్డీ సీజన్ 5లో ఎక్కువ మ్యాచ్లు ఆడలేనటువంటి కారణంగా ప్రో కబడ్డీ సీజన్ 6లో అన్సోల్డ్గా వెనుతిరుగుతానని భావించాడు పవన్ కుమార్ షెరావత్. ఈ కారణంగా కబడ్డీని ఆపేస్తున్నానని రణధీర్ సింగ్ షెరావత్ గారికి కాల్ చేసి చెప్పాడు. ఆ సమయంలో రణధీర్ సింగ్ షెరావత్ గారు, ముందు నీవు నీ గేమ్ పైన కాన్సన్ట్రేట్ చేయి, నిన్ను ప్రో కబడ్డీ సీజన్ 6 ఆక్షన్లో ఖచ్చితంగా నేను బెంగళూరు బుల్స్ టీం తరఫున తీసుకుంటాను అని చెప్పడం జరిగింది. ఈ మాటలు పవన్ కుమార్ షెరావత్ మనసులో ఎంతో కాన్ఫిడెన్స్ని నింపాయని చెప్పాలి. ఈ కారణంగానే ప్రో కబడ్డీ సీజన్ 6లో ఒక మాస్ కంబ్యాక్ ఇచ్చాడు పవన్ కుమార్ షెరావత్. ఈ విధంగా తను ఫేస్ చేసినటువంటి క్లిష్ట పరిస్థితుల గురించి పంచుకున్నాడు పవన్ కుమార్ షెరావత్. అండ్ మన్ప్రీత్ గారి పైన, రణధీర్ సింగ్ షెరావత్ గారి పైన తనకున్నటువంటి అవ్యాజమైన ప్రేమ గురించి కూడా వెల్లడించాడు పవన్ కుమార్ షెరావత్. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇంతకీ ఆ 5 ప్లేయర్స్ ఎవరు, పవన్ షెరావత్ని వేధించినటువంటి ఆ టాప్ 5 ప్లేయర్స్ ఎవరో కామెంట్ సెక్షన్లో గెస్ చేయండి.